గుర్తు చేసుకుంటే క్యాబినెట్ సమావేశాలు కూడా చాలాసార్లు చెప్పాడు ఆయన, మనం దెబ్బ కొడితే అది మళ్ళీ కోలుకోలేనట్టుగా ఉండాలి, మళ్ళీ అది అక్కడ ఒకసారి ఇరికిచ్చిన తర్వాత తప్పించుకోకుండా ఉండాలన్న పద్ధతిలో మాట్లాడారు. ఆ దిశలో పావులు కదుపుతున్నట్టుగా ఉన్నాడు, ఖచ్చితంగా వ్యూహాలు రచిస్తూ ఉన్నట్టుగా ఉన్నాడు.
సార్, అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం అన్నది అది మంచి నిర్ణయం అంటారా?
చాలాసేపు మాట్లాడారు. మంచిది కాదనే కూటమిలో చాలామంది భావిస్తున్నారు. అంటే ఒక విధంగా అనేక కారణాల వల్ల ఆర్థిక పరిస్థితులు, అసంతృప్తి, ప్రభుత్వం మీద వ్యతిరేకత కొంత పెరిగింది అనే భావన కూడా ఉంది.
హ్మ్.
మొన్న శాసనసభలో కూడా శాసనసభ్యుడు పుల్లారావు లాంటి వాళ్ళు కూడా అట్లాంటి మాటలు కొన్ని మాట్లాడారు. బొలిశెట్టి శ్రీనివాస్ మా ఇట్లాంటివి మాట్లాడినవి చూస్తే కనుక అనేక అంశాలు కూటమి శాసనసభ్యులే, ఇప్పుడు శాసనసభలో వైసీపీ వాళ్ళు లేరు, కానీ చాలా సమస్యలు వినిపిస్తూనే ఉన్నాయి. కాబట్టి మనం అనుకున్నంత వేగంగా ఈ బ్రహ్మాండమైన వెర్డిక్ట్ను, ఈ మ్యాండేట్ను మనం నిలబెట్టుకొని వెళ్ళే కంటే అసంతృప్తి పెంచుకుంటున్నామనే అభిప్రాయం ఉంది. ఇప్పుడు జగన్ అరెస్ట్ చేస్తే ఈ అసంతృప్తి ఇంకా పెంచుకొని వాళ్ళకే మేలవుతుంది. కాబట్టి ఇప్పుడు అరెస్ట్ చేయకపోవడమే మంచిది. చేసుంటే మొదటే చేసి ఉండాలి. ఇప్పుడు చంద్రబాబు అన్నట్టు వస్తూనే ఏదైనా చేస్తుంటే వేరేగా ఉండేది అని అంటున్నారు. దానికి తోడు కేంద్రం కూడా మీకేం పర్లేదు మీరు చేసేయండి అని గ్రీన్ సిగ్నల్ ఇవ్వకుండా వాళ్ళు కూడా మీ ఇష్టం మీ నిర్ణయం అని వాళ్ళు అలా ఉంటున్నారు. అందువల్లనే ఈ తర్జన భర్జన జరుగుతున్నట్టుగా ఉంది.